Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన మన యేసుక్రీస్తు వారి ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలండి. అత్యవసరమైనటువంటి ఒక ప్రార్థన విన్నపాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. ఆ విషయాలను శ్రద్ధగా ఆలకించండి, వెంటనే స్పందించండి, ఇతరులకు కూడా ఈ వీడియోని share చేయండి. మరి ఆ విషయాలు ఏంటి, ఎక్కడ జరుగుతున్నాయి ఏంటన్నది ఆ వార్తా కథనాన్ని మీకు చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేద్దాం. అలాగే వీలైతే ఈ యొక్క వార్తా కథనాన్ని జేమ్స్ సోదరుడు share చేయటం జరిగిందండి. ఆయన కూడా ఎంతో నమ్మకంగా దేవుని పరిచర్యలో క్రైస్తవ సమాజం కొరకు పాటుపడుతున్నటువంటి ఒక మంచి వ్యక్తి. కంబంపాటి జేమ్స్ గారు అనుకుంటాను, కంబంపాటి కానీ కుంభంపాటి కానీ మేబీ. ఓకే, ఇప్పుడు ఆ విషయాలు ఏంటో చూద్దాము. వీలైతే నేను ఆయనతో ఫోన్లో కూడా మాట్లాడతాను. ఈ వార్తా కథనాన్ని నాకు మన పాస్టర్స్ గ్రూప్లో share చేయటం జరిగింది జేమ్స్ సోదరుడు. జేమ్స్ కుంపట్ల క్రైస్తవ ప్రగతి పరిరక్షణ ఈ యొక్క మినిస్ట్రీ సోదరుడు జరిగిస్తూ ఉన్నాడండి. ఈయన పెట్టిన ఈ పోస్టును అనేకులు చూడాలని నేను ఆశిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా వంకులూరు గ్రామంలో స్థానిక గ్రామ పెద్దలు స్థానిక గ్రామ పెద్దలంటే ఇప్పుడు గ్రామాలు ఉంటాయి కదండి, టౌన్ కాకుండా చిన్న చిన్న గ్రామాల్లో గ్రామ పెద్దలు అనేటువంటి వారు ఉంటారు. అట్లాగే సర్పంచులు కూడా ఉంటారు, ప్రెసిడెంట్ కూడా ఉంటారు. ఈ గ్రామ పెద్దలు అనేటువంటి వారిని గ్రామస్తులు ఎన్నుకుంటారు. 3 ఏళ్లకు 5 ఏళ్లకు మారుస్తూ ఉంటారు. బహుశా ఈ గ్రామం అనేటువంటిది హిందూ సంబంధమైనటువంటి గ్రామం కావచ్చు. ఈ గ్రామంలో యేసు ప్రభువును నమ్ముకొని ప్రభువును ఆరాధిస్తున్న పిల్లలు కూడా జీవిస్తున్నారు. Note this point. శ్రీకాకుళం జిల్లా అండి ఇది. అయితే 22/12/2024 సాయంత్రం, అంటే ఈరోజే నాకు నిన్న సాయంత్రం ఈ వార్తా కథనం చూశానండి. ఈరోజు ఆదివారం కదా, చర్చి సర్వీస్ ఇవన్నీ ముగించుకున్నాక ఈ వీడియో మీతో మాట్లాడుతున్నాను. సాయంత్రం 3 గంటలకి స్థానిక గ్రామ క్రైస్తవులకు క్రిస్మస్ అలంకరణ, ఆరాధన, వేడుకలు, విందులు విషయమై నిషేధం విధిస్తూ మరియు క్రైస్తవులకు గ్రామ బహిష్కరణ సభా తీర్మానం విషయమై హిందూ దేవాలయ ప్రాంతానికి రావాలని నోటీస్ జారీ చేశారు. అంటే ఆ గ్రామంలో దీన్ని టంకాయించారు, ప్రకటించారు, నోటీస్ జారీ చేశారు ఆ గ్రామస్తులందరికీ కూడా. అందరు అర్థమైంది కదా? అంటే క్రైస్తవులైనటువంటి వారు మనతో ఉండటానికి వీల్లేదు.
మీకు అర్థమైంది కదండి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, క్రైస్తవులైనటువంటి వారు మరి మా గ్రామంలో ఉండటానికి వీల్లేదు, వీళ్ళని వెలేయాలి, వెళ్ళగొట్టాలి ఒకటి. ఈ క్రిస్మస్ ఫంక్షన్లు చేయటానికి వీల్లేదు, ఈ పండుగ ఆచరించడానికి వీల్లేదు, ఎలాంటి విందులు వినోదాలు ఏర్పాట్లు ఆ చర్చి వాళ్ళు చేయటానికి వీల్లేదు, అసలు మా గ్రామంలో చర్చి ఉండటానికి వీల్లేదు, వీళ్ళు వెళ్ళిపోవాలి. ఇదండి వీళ్ళ యొక్క గొడవ. దీనికి గాను ఏం జరుగుతుంది అక్కడ? సభా తీర్మాన విషయమై హిందూ దేవాలయ ప్రాంతానికి రావాలని నోటీస్ జారీ చేశారు. అంటే ఈ విషయాలన్నీ కూడా సభలో ఆమోదించడానికి గ్రామస్తులంతా హిందూ టెంపుల్ దగ్గరకు రండి, దీని మీద తీర్మానం తీసుకుందామని ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. బహుశా ఈ టైంలో అక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉండి ఉండొచ్చును. Okay, right. కనుక ఇక్కడ సోదరుడు ఏం చెప్పారంటే, కాబట్టి ప్రతి క్రైస్తవుడు మీ వంతుగా అపవాది ఆలోచనలు, క్రియలు లయపరచబడి గ్రామంలో సర్వమతస్థులు శాంతి సమాధానాలతో క్షేమంగా జీవించాలని కనీసం ఒక్క నిమిషమైనా ప్రార్థించి క్రైస్తవ గ్రూపులో పోస్టు చేయగలరు. Okay, right. ఇది ఇక్కడ విషయం అండి. తర్వాత వీళ్ళేంటంటే ఆల్రెడీ ఆర్డీఓ గారిని కలిసినట్టున్నారండి. ఒక్క నిమిషం చూద్దాము, పిక్చర్ కూడా ఉంది. ఓకే, ఈ పిక్చర్లో MRO గారిని కలిశారండి, తహసీల్దార్ గారిని కలిశారు, మెమో అందజేశారు. మన వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి మాకు ఇలా అన్యాయం జరుగుతుందంటూ, మరి దీని మీద MRO గారు మరి ఎలా స్పందిస్తున్నారు అనేటువంటిది మనం గమనించాలి. అట్లాగే గ్రామస్తులు ఎట్లా తీర్మానం చేస్తారు అన్నది మనం చూడాలి. అయితే ఇది మీ పోస్ట్ చూసిన వెంటనే మీరు వెంటనే మీ మనసులోనే ఒక్క నిమిషం, కనీసం నా ఒక 10 సెకండ్లైనా, ప్రభువా ఈ గ్రామంలో ఇట్లాంటి చెడ్డ తీర్మానం జరగకూడదు, సాతాను కుయుక్తి కుట్రలు భగ్నం కావాలి, నిర్వీర్యం కావాలి, నిలిచిపోవాలి, ఆగిపోవాలి అంటూ మీరు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారని మరి నేను భావిస్తున్నానండి. తర్వాత నేను ఈ పిక్చర్ కూడా మీకు వీలైతే చూపిస్తాను. ఓకే రైట్, ఇదండి. ఇది అయితే మరి చాలా దారుణంగా అనిపిస్తూ ఉంది. ఇది చాలా దారుణమైన విషయం అండి, చాలా అన్యాయమైన విషయం అండి. ఆ గ్రామం ఒకవేళ హిందువులుండే గ్రామం అయినా భారతదేశంలో, మన దేశంలో స్వేచ్ఛ, సౌభాతృత్వం, పరమత సహనం, లౌకికవాదం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అర్థమైందా? కొంతమంది వీటిని అర్థం చేసుకోవటం మానేసి అపార్థం చేసుకుంటూ ఇది మా దేశం వెళ్ళిపోండి, మా దేశం వెళ్ళిపోండి అంటూ రకరకాలుగా మరి కారు కూతలు కోయడం అన్నది చాలా విచారించదగినటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. రైట్, మరి దీని మీద మీ స్పందన తెలియచేయండి. మీరు వెంటనే ప్రార్థన చేయాలి. ఒక విధంగా ఇది అత్యవసరమైనటువంటి ప్రార్థన విన్నపం. ఓకే, ఆ గ్రామస్తుల్లో ఉన్నటువంటి క్రైస్తవులు వెలివేయకుండా ఏమండి చక్కగా వారు క్రిస్మస్ పండుగ జరిగించుకునేటట్లుగా, ఎక్కడ అల్లర్లు కలగకుండా శాంతియుతంగా ఉండేటట్లుగా మరి పోలీసు వారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు మరి వెంటనే స్పందించి ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఆ కార్యక్రమం జరగకుండా ఆగిపోయి ఉంటుందని కూడా నేను భావిస్తున్నాను. ఓకే, thank you అండి. God bless you. వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. మీ అందరికీ వందనాలు.